హలో అండి, నేను మీ కిరణ్. ఈరోజు మీరు చూస్తున్న ఇల్లు వచ్చేసి తూర్పు ఫేస్ గల ఇల్లు అండి. మన KR HOMES అనేది ఈరోజు మీకు అపూర్వ వెంచర్ లో ఈ ఇల్లు అనేది మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ ఇంటి కొలతలు చూసుకున్నట్టయితే మనకి 20x55 కొలతలతో వస్తుందండి. చూసారు కదా, ఎలివేషన్ డిజైన్స్ అనేది చాలా డిఫరెంట్ కలర్స్ తో అండ్ డిఫరెంట్ మోడల్స్ తో చేయడం జరిగింది. ఈ ఇంటికి మనం చూసినట్టయితే ఎల్ షేప్ compound wall అనేది మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది ఓనరు. ఇక్కడ మీకు స్టెప్స్ కింద చూసినట్టయితే ఇక్కడ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ వాల్ టైల్స్ కూడా చూస్తారు కదా, చాలా అద్భుతంగా ఉన్నాయి. మనం ఇప్పుడు ఇంట్లోకి వెళ్దాం రండి. ఇంట్లోకి వెళ్ళంగానే మనకి ఇక్కడ సిట్అవుట్ అనేది చాలా అద్భుతంగా మల్టీ కలర్స్ తో ఇవ్వడం అనేది పిఓపి మీరు గమనిస్తున్నారు. ఇక్కడ హాల్లో చూసుకున్నట్లయితే మనకి టీవీ స్టాండ్ అనేది మనకి పిఓపి కానీ చాలా మల్టిపుల్ కలర్స్ తో ఇవ్వడం జరిగింది. అండ్ ఒక పాజిటివ్ వైబ్ అనేది కూడా రావడం జరుగుతూ ఉందండి ఇంట్లో. చూస్తున్నారు కదా, ఇంటికి మనము గమనించినట్లయితే మన తూర్పు మరియు ఉత్తరానికి డోర్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి పూజా గది అండ్ kitchen అనేది ఈశాన్యంలో ఇవ్వడం జరిగిందండి. ఓపెన్ kitchen వస్తుంది. ఇక్కడ మీరు ర్యాక్స్ కూడా మీకు cupboards తో ఫుల్ఫిల్ గా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు గమనిస్తున్నట్లయితే వెంటిలేషన్ మనకి విండోస్ అనేది చాలా అనేది మంచిగా ప్రొవైడ్ చేశాడు ఈ ఇంటికి. ఇక్కడ మనము చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోకి వెళ్తున్నాము. ఇక్కడ కూడా ఒక డిఫరెంట్ మోడల్ లో మనకి పిఓపి డిజైన్ అనేది రావడం జరిగింది. విత్ వుడ్ వర్క్ తో ఈ ఇల్లు అనేది మనకి వస్తూ ఉందండి. వుడ్ వర్క్ కూడా మనకి గ్రాండ్ లుక్ లో కనిపిస్తుంది. మంచి ప్రీమియం క్వాలిటీ అనేది యూజ్ చేశాడు. ఇక్కడ మనము వాష్రూమ్ అనేది గమనిస్తున్నారు కదా, విత్ షవర్ తో వస్తుందండి. ఇక్కడ మనకి హ్యాండ్ వాష్ బేసిన్ కానీ మనకి ఇక్కడ వాషింగ్ మిషన్ కానీ పెట్టుకోవడానికి అవైలబిలిటీగా ఇచ్చాడు. ఇక్కడ ఇది మాస్టర్ బెడ్రూమ్ లోకి వెళ్తున్నాం మనము. ఇక్కడ పిఓపి డిజైన్స్ కూడా చూస్తారు కదా, డిజైన్ అనేది బెడ్రూమ్ కి, హాల్ కి అండ్ ఎలివేషన్స్ కి డిఫరెంట్ డిఫరెంట్ గా ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా మనకి cupboards అనేది, ర్యాక్స్ అనేది అవైలబుల్ గా ప్రొవైడ్ చేశాడు ఓనర్. ఈ బెడ్రూమ్ కూడా మనం గమనించినట్లయితే మనకి విండో అనేది కూడా రావడం జరిగింది. చూస్తారు కదా, వెంటిలేషన్ కి ఇంటికి అనేది చాలా అద్భుతంగా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. గమనిస్తున్నారు కదా. అంటే ఇక్కడ కూడా చూసినట్లయితే మనకి వెస్టర్న్ లో విత్ చిమ్నీతో మనకి అవైలబుల్ గా వాష్రూమ్ లో ఇవ్వడం జరిగింది. చూస్తున్నారు కదా, షవర్ అవైలబిలిటీ కూడా ఉంటుందండి. ఇల్లు చూడడానికి చాలా అద్భుతంగా బిల్డ్ చేయడం జరిగిందండి ఓనర్ అనేది. చూస్తున్నారు కదా.
మనం ఈ ఇంటికి అప్రూవల్ bore అనేది కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి ఓనరు. మనకి విత్ compound wall తో ఇల్లు అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ స్టెప్స్ కూడా మనకి ఒక రూమ్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగిందండి, ఏదైనా వర్షం వచ్చినప్పుడు మనకి తడవకుండా ఉండటానికి. ఇక్కడ మనం ఏదైనా స్టోర్ పెట్టుకోవడానికి కూడా, వేస్టేజ్ పెట్టుకోవడానికి కూడా స్పేస్ అనేది ఇవ్వడం జరిగింది. చూస్తున్నారు కదా, విత్ పిల్లర్స్ తో బిల్డ్ చేయడం జరిగిందండి. చాలా అద్భుతంగా బిల్డ్ చేశారు. అలాగే ఈ వీడియో చూసిన వారు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.